చందుర్తి మండల కేంద్రంలో బీజేపీ మండల శాఖ అధ్యక్షులు మోకిల విజేంద్ర ఆధ్వర్యంలో రైతులు పండించిన 14 పంటలకు మద్దతు ధర పెంచినందుకు దేశ ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వేములవాడ నియోజకవర్గ బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ మార్త సత్తయ్య మాట్లాడుతూ దేశంలో ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రైతులు పండించిన 14 పంటలకు గిట్టుబాటు ధర కల్పించడం చాలా సంతోషకరం. ఇవే కాకుండా కిసాన్ సమ్మాన్ నిధి, ఫసల్ బీమా యోజన మరియు అడుగు మందు వాటికి సబ్సిడీలు ఇవ్వటం సంతోషకరం. ఇది రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్, నాయకులు సిరికొండ శ్రీనివాస్, రాకేష్, మర్రి మల్లేశం, యువ మోర్చా మండల అధ్యక్షులు మోత్కుపల్లి రాజశేఖర్, పెరికె గంగరాజు, హనుమయ్య చారి, మర్రిరాజు, బోరుగై తిరుపతి, సిరికొండ తిరుపతి, మట్కా మల్లేశం, లింగాల రాజయ్య, ఎడమల శ్రీనివాస్ రెడ్డి నాయకులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. మోదీ గారి నాయకత్వం జై భారత్ మాతా కీ జై, జై బీజేపీ.
నాయకత్వం
నరేంద్ర మోడీ గారి నాయకత్వం
నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి వికాసన్న నాయకత్వం, రామ్
జై జవాన్,
జై కిసాన్, జై జవాన్, భారత్ మాతా కీ జై.
జై
నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం సుమారు 14 పంటలకు గాను ఎంఎస్పి రేటు పెంచడం జరిగింది. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ నరేంద్ర మోడీ గారికి చందుర్తి మండల బీజేపీ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు మన భారతదేశంలో ఉన్న రైతులకు మద్దతుగా రైతే రాజు అనే రైతు పక్షపాతి ప్రభుత్వంగా మనకు పంటలకు మద్దతు ధర పెంచి నిజంగా మరోపారి నరేంద్ర మోడీ గారు మళ్ళా మన ప్రభుత్వాన్ని మద్దతు ధర పెంచి రైతులకు సపోర్ట్గా నిలబడినందుకు మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చందుర్తి మండల కేంద్రంలో వారి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేస్తూ మున్ముందు కూడా రైతుల కోసం అహర్నిశలు కృషి చేస్తూ మన భారత ప్రభుత్వం ఎంతో రైతులకు చేదోడు వాదోడుగా ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు పాలాభిషేకం నరేంద్ర మోడీ.
చందుర్తి మండల కేంద్రంలో మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మరి పాలాభిషేకం చేయడం జరిగింది. నిజంగా రైతుల కొరకు మన దేశ ప్రధాని కృషి చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే మొన్నటి రోజున కేబినెట్ సమావేశంలో 14 పంటలకు రేటు ఏదైతే ఆ రోజు స్వామినాథన్ కమిషన్ కానీ అనేక మంది రైతు నాయకులు చెప్పిన విధంగా ఈనాడు మరి రైతులకు ఏదైతే గిట్టుబాటు ధర ఇవ్వడం చాలా సంతోషకరం. మరి 2014కు ముందు చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ పాలించింది, అప్పటి రేటు ఎంతుండే, మరి ఇప్పుడు ఈ యొక్క పంటలకు ఎంత రేటు ఉందో ఏదో మేము బీజేపీ మేమే చెప్పడం కాదు, దయచేసి రైతులందరూ దీన్ని ఆలోచించాలి. ఎందుకంటే గత 2014కు ముందు కాంగ్రెస్ పార్టీ అన్ని 70 సంవత్సరాలు పాలిస్తే కనీసం ఎంత రేటు ఉండెనో అప్పుడు ఏనాడు కూడా రేట్లు పెంచలేదు. మరి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చూసినట్టయితే కిసాన్ సమ్మాన్ నిధితో పాటు మరి ఎరువులకు సబ్సిడీ యూరియాకు 3300 ఉంటే కేవలము 300కే యూరియా, 270 రూపాయలకే యూరియా ఇవ్వడం, అట్లాగే మరి 28 కానీ డిఏపి కానీ అనేక ఈ అడుగు మందులకు కానీ అన్నిటికీ సబ్సిడీ ఇస్తూ ఉన్నారు.
సమావేశంలో కేంద్ర ప్రభుత్వం సుమారు 14 పంటలకు గాను ఎంఎస్పి రేటు పెంచడం జరిగింది. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ నరేంద్ర మోడీ గారికి చందుర్తి మండల బీజేపీ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
మండలం భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు దేశ ప్రధానమంత్రి గారి మన ఫోటోకు ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. మరి దాదాపుగా మన నరేంద్ర మోడీ గారు మన ఖరీఫ్ సీజన్లో ఏవైతే మన పంటలు సాగు చేస్తామో రైతులకు దాదాపు 14 పంటలకు ఇవాళ మద్దతు ధర తెలిపి భారతదేశాన్ని ఒక రాజు మన రైతునే రాజు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు రైతు పక్షపాతిగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఇవాళ రైతుల పక్షాన చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మరి 60 సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి మొన్నటిదాకా మనం చూస్తూ ఉన్నాం, మద్దతు ధర ఎక్కడ కూడా మనకు ప్రకటించకపోగా వాళ్ళు పాలించిన టైంలో మరి మొన్న వర్షాలకు అకాల వర్షాలకు ధాన్యం కూడా తడిసి ముద్దయిపోయిన కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం చేయలేక రైతులు అరిఘోష పడ్డ సంగతి మన మండలం కాదు మన తెలంగాణ వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. మరి ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ అవినీతి పార్టీ అనే కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా మన రైతులను ఆదుకోలేక మరి అరిఘోషలు పెట్టినటువంటి సంగతి తెలిసిందే. మరి దానికి భిన్నంగా ఈరోజు 11 సంవత్సరాలుగా.